Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. ఇలా మనం సమోసాలను చేసి పెట్టామనుకోండి, పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగాను అలాగే చాలా క్రిస్పీగాను ఉంటాయండి. గోధుమ పిండితోటి చక్కగా ఈజీగా మనం ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కొంచెం బిగ్ సైజు ఒక కప్పుతోటి 2 కప్స్ వరకు కూడా గోధుమ పిండిని వేసుకుని, అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం షుగర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి కొంచెం సూజీ రవ్వను కూడా యాడ్ చేస్తున్నానండి. మనం ఉప్మా చేసుకునే రవ్వను కూడా వేసుకుని, అలాగే దీంతో పాటు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఒకసారి చేతితోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ వేయటం వల్ల మనం చేసుకునే సమోసాలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒకేసారి వాటర్ వేసుకుని కలుపుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. మరీ సాఫ్ట్గా కాకుండా కాస్త గట్టిగానే మనం ఈ పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పిండిని మంచిగా ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక చిన్న కప్పుతోటి 1.5 కప్పు వరకు కూడా బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే దీంట్లోకి కొన్ని అటుకులను కూడా యాడ్ చేస్తున్నానండి. గోధుమ అటుకులను కూడా వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ వీట్ ఫ్లోర్ పోహాను కూడా యాడ్ చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి మనం ప్రిపేర్ చేసే ఈ స్టఫింగ్. ఇలాగ ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కాస్త ధనియా పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం జీరా పొడిని కూడా వేస్తున్నానండి. వేసుకుని దీంతోపాటు కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకుందాము. నిమ్మరసం కూడా వేసుకుని ఇప్పుడు ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేద్దాము. కొత్తిమీర కూడా వేసుకుని మనం మరొకసారి కలిపేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం రెడీ చేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక చిన్న బౌల్లోకి ఒక 2 స్పూన్స్ వరకు కూడా గోధుమ పిండిని వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉండలుగా ఏమీ లేకుండా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. అలాగే మనం గోధుమ పిండిని ఇప్పుడు మూత తీసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మరొకసారి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకుంటూ ఇలాగ మనం బాల్లాగా చేసుకుని కాస్త ప్రెస్ చేసి ఇలాగా ఇప్పుడు మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా చేసుకుని సైడ్కి పెట్టుకుందామండి. ఇప్పుడు మనం చాపింగ్ బోర్డ్ మీద కానీ లేకపోతే చపాతీ పీట మీద అయినా సరే చక్కగా ఇలాగ కొంచెం పొడి పిండిని చల్లేసుకుని ఇలాగ మనం చపాతీలాగా చేసుకోవాలండి. మందంగా లేకుండా పల్చగా చక్కగా మనం వీటిని రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం ప్రిపేర్ చేసుకుని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వన్ బై వన్గా చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. ఇలాగ మనం పల్చగా చేసుకోవటం వల్ల సమోసాలు ఫోల్డింగ్కి చక్కగా ఈజీగా అవుతుంది. ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగ రెడీ చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ చపాతీని వేసుకుందాము. వేసుకొని జస్ట్ కాసేపు అలాగా టర్న్ చేసి మళ్ళీ వెంటనే తీసుకోవాలండి. ఇవి కాస్త హీట్ వస్తే సరిపోతుంది. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎడ్జెస్ కట్ చేసుకుందామండి. ఇలాగ రెడీ చేసుకున్న ఈ చపాతీలను మనం హీట్ చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా కూడా మనం సమోసాలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎడ్జెస్ కట్ చేసుకుని ఇప్పుడు దీన్ని సగానికి కట్ చేసుకుందాము. చక్కగా మనకు ఈ షీట్స్ రెడీ అయిపోయాయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా కట్ చేసుకొని ఇలాగ మనం షీట్స్ని ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం సమోసాలాగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకుందాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాం కదా, గోధుమ పిండిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఆ గోధుమ పిండి లిక్విడ్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలాగ మనం వేసుకుందామండి. మనకు విడిపోకుండా చక్కగా అంటుకుంటుంది అనమాట. కర్రీ కూడా మనకు బయటికి రాకుండా చక్కగా ఈజీగా ఇలాగ మనం ప్రిపేర్ చేసిన ఈ లిక్విడ్ని వేసుకుని ఇంకా ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అదేవిధంగా మనం చపాతీని హీట్ చేసే పని లేకుండా డైరెక్ట్గా మనం ఇలాగా కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ వేసుకుందాము. ఆనియన్స్తో ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ మనం వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండితోటి లిక్విడ్ ఉంది కదా, సో దాన్ని వేసుకుందాము. చక్కగా అంటుకుంటుంది అనమాట, విడిపోకుండా ఉంటుంది, మనకు కర్రీ కూడా బయటికి రాదు. ఇలాగ కాస్త చేతితోటి ప్రెస్ చేసి అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆ ఆయిల్ని హీట్ రానివ్వాలండి. హీట్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం వన్ బై వన్గా ఈ సమోసాలను వేసుకుందాము. మనం అసలు హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనం వీటిని మంచిగా రెండు వైపులా కూడా కాల్చుకోవాలి.
పైన కలర్ చేంజ్ అవుతుంది తప్ప లోపల పచ్చిగా ఉంటుంది. సో అందుకోసం అనేసి మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లోకి. ఒక సైడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని చక్కగా రెండు వైపులా కూడా మనం మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు రెడీ అయిపోయాయి. ఇలాగ రెడీ అయిపోయిన వీటిని ఇప్పుడు మనం ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా మనకు సమోసాలు రెడీ అయిపోయాయండి. వీట్ ఫ్లోర్ సమోసా రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయండి. తింటూ ఉంటే మనకు ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చక్కగా ఇలాగా సమోసాలను మనం ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, ఎమ్మి ఎమ్మిగా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.